డియర్ ఫ్రెండ్స్, ఈరోజు పంతొమ్మిది వందల ఎనభై మూడులో విడుదలైనటువంటి సినిమా అమాయకుడు కాదు అసాధ్యుడు అనే సినిమా గురించి వీడియో చేస్తున్నాను. శశిరేఖ మూవీస్ పతాకంపై పి బాబ్జీ నిర్మించిన ఈ సినిమాకు విజయ నిర్మల దర్శకత్వం వహించారు. కృష్ణ, జయసుధ ప్రధాన తారాగణంగా రూపొందిన ఈ సినిమాకు చెళ్లపిళ్ల సత్యం సంగీతాన్ని అందించాడు. ఈ సినిమాలో కృష్ణ, జయసుధే కాకుండా త్యాగరాజు, గిరిబాబు, సత్యనారాయణ, సుత్తి వీరభద్రరావు, సుత్తివేలు, ప్రతాప్ పోతన్, రాళ్ళబండి కామేశ్వరరావు, చిడతల అప్పారావు, అంజలీదేవి, పద్మనాభం మొదలైన వారు కూడా నటించారు. ఇక ఈ చిత్రాన్ని సమర్పించింది డూండి. కథ కూడా డూండియే. మాటలు కె అప్పలాచార్య రాయగా పాటలు ఆరుద్ర, కొసరాజు, వేటూరి సుందరరామమూర్తి, అప్పలాచార్య రాశారు. ఇక నేపథ్యగానం S P Balasubrahmanyam, P Susheela, S Janaki, Ramola. ఇక దీంట్లో నృత్యాలు శ్రీనివాస్ నిర్వహించగా సంగీతం చెళ్లపిళ్ల సత్యం నిర్వహించారు. ఛాయాగ్రహణం పుష్పాల గోపికృష్ణ నిర్వహించారు. నిర్మాత పి బాబ్జీ, చిత్రానువాదం దర్శకత్వం విజయ నిర్మల. దీంట్లో పాటలు కూడా చాలా బాగుంటాయి. అల్లిబిల్లి లోకం ఆశ తీరే లోకం పొంగుతున్న గానం ఎస్పి బాలసుబ్రహ్మణ్యం, ఎస్ జానకి బృందం. రచన ఆరుద్ర. ఇదేరా లోకం తీరు వృధారా నీ కన్నీరు స్వార్థంలో గానం ఎస్పి బాలసుబ్రహ్మణ్యం, రచన డాక్టర్ నెల్లుట్ల. ఏమిటోననుకుంటే ఇదా అరే విన్నానులే అసలు కథ గానం ఎస్పి బాలు, రమోల, రచన కొసరాజు. ఇంకో పాట చీర దోచాడు సిగ్గు దోచాడు ఆనాటి కృష్ణుడు. ఈ పాటను గానం చేసింది పి సుశీల, ఎస్పి బాలు, రచన రామా రమేష లక్ష్మి. ఇక ఇంకో పాట మము పాలింపగా అనే పాటని పి సుశీల, ఎస్పి బాలు బృందం గానం చేశారు. రచించింది అప్పలాచార్య. ఇంకా ఆఖరి పాట సింహబలుడ నేనే అనుభవించుతానే ఓ లలన గానం ఎస్పి బాలు, పి సుశీల బృందం. ఈ సినిమా ఒక మోస్తరుగా బాగానే ఆడింది, బాగానే విజయవంతమైంది. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను.